Virat News కి స్వాగతం. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి అన్నారు. మణికొండ మరియు నార్సింగ్ మున్సిపాలిటీ పరిధిలోని రాజపుష్ప బీఆర్సీ కమ్యూనిటీ వాసులతోటి బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగారెడ్డి సంగీతారెడ్డి సమావేశమయ్యారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత పది సంవత్సరాలలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు గర్వించే విధంగా భారతదేశం అభివృద్ధి చెందిందన్నారు. కేంద్రంలోని ఈసారి నాలుగు వందల సీట్ల పైచిలుకుతోటి బీజేపీ అఖండ విజయం సాధిస్తుందని, తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యధిక సీట్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందన్నారు. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేసి మళ్లీ రెండవసారి కూడా పార్లమెంటుకి పంపిస్తారని, ఈసారి రెండు లక్షల భారీ మెజారిటీతో గెలిపించాలని సంగీతారెడ్డి ధీమా వ్యక్తం చేస్తూ గేటెడ్ కమ్యూనిటీ వాసులను కోరారు.
వాళ్ళ మీద కేసు వేయచ్చు. ఆల్రెడీ మీరు కేసు వేసారని చెప్పారు. మనకు ఒకటంటే వైన్ షాప్ ఉండడంలో ప్రాబ్లం లేదని అంటున్నారు, కానీ అక్కడ ఎంత జరిగే జనతా అది ఇష్యూ అవుతుంది. దానికోసం ఒకసారి నేను రేజ్ చేస్తా ఇష్యూ మా దగ్గర కూడా, అటువంటి కాకుండా చూడాలని చెప్తా. అది మేము third.
Either you know gone into their homes or they have come to our home. So he knows the problems of the people and he understands how we can create problems for uh, create solutions for the problems that these people are facing. I'm here to seek your support of him as well. I'm not going to go into details about him because you would have seen it in the video. You probably know whether it was his Kotpalli Eco Pro- Tourism project, the fact that as a member of parliament he had an outstanding track record.
B R C టౌన్షిప్లో ఉన్నాము. ఇది ఒక చాలా మంచి అపార్ట్మెంట్స్ బ్లాక్స్ ఉన్నాయి. Hundred blocks, almost seven hundred and fifty apartments ఉన్నాయి ఇక్కడ. ఆ, చాలా మంది IT సెక్టర్లో పనిచేస్తారు, కానీ వేరే వేరే ప్రొఫెషనల్స్ కూడా ఉన్నారు. అండ్ ఈ బ- ఇక్కడ చూస్తే ఒక చిన్న ఇండియాలా కనిపిస్తుంది. ప్రతి స్టేట్ నుంచి అందరు ఉంటారు ఇక్కడ. అండ్ అది ఈ- ఆ, ఒక ఇండియన్ ఇంటిగ్రేషన్ లా కనిపిస్తుంది. వీళ్ళందరూ ఒక పెద్ద ఫ్యామిలీ లాగా ఉంటారు. ఆ, ఒకటే వాయిస్తోనే అందరూ తప్పకుండా బీజేపీకి సపోర్ట్ చేస్తారన్నారు. తా- వాళ్ళకు మోడీ గారు చేసిన మంచి కార్యాలు, ఇండియా ప్రోగ్రెస్, మన defence position, economic development, stock exchange ఎంత, స్టాక్ మార్కెట్ ఎంత పెరిగింది, త్రీ టైమ్స్ పెరిగింది స్టాక్ మార్కెట్. ఇంకా మన డెవలప్మెంట్ రోడ్ మ్యాప్ వికసిత భారత్ తప్పకుండా మేము సాధిస్తామని అది కూడా చాలా ఫీలింగ్ ఉంది. ఇవన్నీ కలుసుకొని వాళ్ళకు క్యాండిడేట్ కొండా విశ్వేశ్వరరెడ్డి గురించి తెలుసు. అతని clean track record, first time ఎంపీగా ఉన్నప్పుడు తను చేసిన కృషి. అందుకే అందరూ తప్పకుండా మే థర్టీన్త్ రోజు నంబర్ టూ కమలం పువ్వు గుర్తు మీద వాళ్ళు ఓటేసి ఆ, కొండా విశ్వేశ్వరరెడ్డిని సెకండ్ టైం పార్లమెంట్కు పంపిస్తారు రొం- రెండు లక్షల మెజారిటీతోని. So everybody please remember two two two, okay, and will make that happen. Thank you all very much.